అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannaku samcharam ఛానల్, నా పేరు వాసు. ఈ వీడియోలో వచ్చేసరికి పత్తిలో ఎక్కువ రోజులు వ్యవధి అంటే మనం సంవత్సర కాలం అంతా కూడా ఓన్లీ పత్తిని సాగు చేయడానికి ఉపయోగపడే పత్తి విత్తనాల గురించి మాట్లాడుకుందాం. సో చివరి వరకు వీడియో చూడండి. ఎవరైనా తక్కువ రోజు అంటే షార్ట్ టర్మ్లో కనుక పత్తి విత్తనాలు అంటే తక్కువ రోజులు వ్యవధి అంటే పత్తి అయిపోయి ఒక నూట ఇరవై రోజుల్లో పత్తి అయిపోయి మళ్ళీ మొక్కజొన్న పంట వేయాలి లేదంటే ఇతర పంటలు వేసుకోవాలి అనుకుంటే ఆ సీడ్కి సంబంధించిన వీడియో నేను ఆల్రెడీ చేయడం జరిగింది. సో దాన్ని కూడా చాలామంది చూస్తున్నారు, దగ్గర దగ్గర ఐదు వేల పైగానే. అంటే కాటన్ సంబంధించి నేను తక్కువ వీడియోలు చేస్తూ ఉంటా, అయినా కానీ ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ ఇచ్చారు. చాలామంది కూడా మంచి సీడ్స్ చెప్పామని చెప్పి ఫోన్ చేసి కూడా చెప్పడం జరిగింది. సో ఆ సీడ్ వీడియో కూడా మీరు ఒకసారి చూడండి. ఎవరైనా తక్కువ రోజుల వ్యవధిలో పత్తి విత్తనాల గురించి తెలుసుకోవాలనుకుంటే బెస్ట్ సీడ్స్ ఆ వీడియో చూడండి. దీనికి ముందే ఉంటుంది ఆ వీడియో, అంటే దీనికంటే రెండు మూడు వీడియోలు ముందు ఉంటుంది. అయితే ఇంకోటి ఏంటంటే ఈ లాంగ్ టర్మ్ డ్యూరేషన్ పత్తిలో ఎట్లుంటుంది అంటే కాయ సైజు వచ్చేసరికి మనకి బిగ్ బౌల్ వస్తుంది, అంటే కాయ సైజు పెద్దగా వస్తుంది. దాని గదులు ఒక ఐదు వరకు గదులు వచ్చే అవకాశం ఉంటుంది. మనం తీసుకోవడానికి పత్తి తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇంకో లక్షణం ఏంటంటే దీంట్లో చెట్టు హైట్ అనేది దగ్గర దగ్గర ఏడు ఫీట్లు దాటి పెరుగుతూ ఉంటుంది. హైట్ బాగా పెరుగుద్ది, పత్తి హైట్ వచ్చేసరికి బాగా హైట్ పెరుగుతూ ఉంటుంది. బ్రాంచెస్ మనకి ఇరవై నుంచి మొదలు పెడితే ముప్పై మధ్యలో బ్రాంచెస్ కూడా వస్తూ ఉంటాయి. దీనికి కాయలు కూడా దగ్గర దగ్గర మనకి వందకు పైగా నూట యాభైకి మధ్యలో కూడా కాయలు పడే అవకాశం ఉంటుంది కొన్ని కొన్ని రకాల సీడ్స్లో. దిగుబడి కూడా దానికి తగ్గట్టునే ఉంటుంది. మనం రెండు మూడు సార్లు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట ఈ పత్తిలో. సో ఈ ఈ ఈ టైప్ ఆఫ్ అంటే ఎక్కువ రోజులు వ్యవధి వేసుకునే పత్తులు ఇలాంటి లక్షణాలనే ఉంటాయి. దాంతోపాటుగా మనకి తెగుళ్ళను తట్టుకునే విధంగా, దాంతోపాటుగా సక్కింగ్ పేస్ట్ని తట్టుకునే విధంగా, అంటే రసం పీల్చే పురుగులను తట్టుకున్నట్టుగా, పేనుబంకనే వీటిని తట్టుకుని మంచి దిగుబడులు ఇచ్చే విధంగా ఉండే పత్తి విత్తనాల గురించి మాట్లాడుకుందాం. ఇంకోటి ఏంటంటే ఇందులో మనకి గులాబీ రంగు పురుగు అనేది చాలా ఎక్కువగా మనకి అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ఎక్కువ రోజులు ఏవైతే పత్తి వేసినప్పుడు ఖచ్చితంగా మన మెయింటెనెన్స్ అనేది, యాజమాన్య చర్యలు అనేది ఖచ్చితంగా బాగున్నప్పుడే మనకి సరైన దిగుబడులు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. దగ్గర దగ్గర ఈ లాంగ్ టర్మ్ డ్యూరేషన్లో మనం పదిహేను నుంచి ఇరవై క్వింటాలు తీసుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి పత్తిలో, మనం బాగా చేసి బాగా మంచి సీడ్ ఎంచుకున్నప్పుడు కూడా. సో ఇక దాని గురించి మాట్లాడుకుంటే ఇందులో ఫస్ట్ వచ్చేసరికి మనకి రాశి సీడ్స్లో మనకి సిక్స్ ఫైవ్ నైన్ ఆరు వందల యాభై తొమ్మిది అనే వెరైటీ మంచి దిగుబడులు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు నేనైతే క్వాలిటీస్ చెప్పానో, ఏదైతే మనకు చెట్టుకులో ఉండాల్సిన లక్షణాలు ఏవైతే అవన్నీ చెప్పానో ఇవన్నీ కూడా మనకి రాశి వల్ల ఆరు వందల యాభై తొమ్మిదిలో ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. సో ఈ సీడ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రైతులు ఎంచుకోదగ్గ విత్తనమే ఆరు వందల యాభై తొమ్మిది. ఇందులో ఇంకా ఇంకా చాలా ఉన్నాయి మనకి. ప్రైమ్ అనేది ఉంది, మ్యాగ్నా ఉంది, తర్వాత మ్యాజిక్ అనే వెరైటీలు ఉన్నాయి. సో వీటన్నిటిలో పోల్చుకున్నప్పుడు నేను ఒక రకం మీకు సెల మీకు నేను ఒక రకాన్ని మీకు సజెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు దీన్ని ఖచ్చితంగా ఆరు వందల యాభై తొమ్మిది అనే విత్తనాన్ని నేనైతే మిమ్మల్ని ఎంచుకోమని అయితే నేను చెప్పగలుగుతాను అనమాట. సో ఆరు వందల యాభై తొమ్మిది రాశిలో ఆరు వందల యాభై తొమ్మిది అనేది మీరు లాంగ్ టర్మ్ డ్యూరేషన్లో ఖచ్చితంగా ఎంచుకోదగ్గ విత్తనము. ఇంకా సెకండ్ చూసుకున్నట్టయితే నూజివీడు సీడ్స్. నూజివీడు సీడ్స్లో మనకి సూపర్ బంటి అనే విత్తనం ఉంది, దాంతోపాటుగా మనకి నవనీత్ ఉంది. సో నవనీత్ అనే విత్తనం ఉంది, సూపర్ బంటి రెండు ఉన్నాయి. సో సూపర్ బంటి అనే విత్తనం నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను మిరప విత్తనాలకు సంబంధించి వీడియో తీయడానికి పోయినప్పుడు హాట్ స్టార్ అనే దాంట్లో అక్కడ వీడియో తీయడానికి వెళ్ళినప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు నాకు చెప్పిన విషయం అనమాట. నేను సూపర్ బంటి అనే విత్తనం వేసి ఇరవై క్వింటాలు దిగుబడి తీసా అని చెప్పిండు. అంటే బౌల్ వచ్చేసరికి దీంట్లో మీడియం బౌలే వస్తుంది, కానీ దిగుబడి పరంగా మంచి దిగుబడులు వస్తుంది. హైట్ పరంగా కానీ అన్ని రకాలకు కూడా మనం ఇప్పుడు ఏ అయితే లక్షణాలు చెప్పుకున్నా అవన్నీ కూడా మనకి ఈ సీడ్లో కనిపిస్తాయి. దీంతో పాటుగా నవనీత్ అనేది కూడా రైతుల నుంచి మంచి ఫీడ్బ్యాక్ ఉన్న, మంచి రెస్పాన్స్ ఉన్న విత్తనం, మంచి ఫీడ్బ్యాక్ ఉన్న విత్తనం. అన్ని రకాల సైజులు అంటే మనకి ఎక్కువగా ఈ లాంగ్ టర్మ్ డ్యూరేషన్ వేసుకునేటప్పుడు ఎట్లా ఉండాలంటే కొంచెం మీడియం నుంచి హై, అంటే మనకి మధ్య మధ్యస్థ భూముల నుంచి బలమైన భూములు వాటిల్లోనే మనం ఎక్కువగా ఇట్లాంటి విత్తనాలు తీసుకోవడం చాలా మంచిదని నాకు అనిపించింది అనమాట. ఇక ఈ రెండు నూజివీడు సీడ్స్లో సూపర్ బంటి కానీ నవనీత్ కానీ ఈ రెండిట్లో చూసుకుంటే సూపర్ బంటి అనేది ఖచ్చితంగా ఎంచుకోవచ్చు అనేది నా అభిప్రాయం అనమాట. ఇక నెక్స్ట్ ప్రవర్ధన్ సీడ్స్లో రేవంత్ అనే విత్తనం ఈ సంవత్సరం ఖమ్మం జిల్లా వ్యాప్తంగా మంచి దిగుబడులు తేవడం జరిగింది. ప్రవర్ధన్ సీడ్స్లో రేవంత్ అనే విత్తనం ఇది కూడా అంతే, మనకి చెట్టు వచ్చేసరికి ఏడు ఏడు అడుగుల హైట్ వరకు పెరుగుతుంది. బ్రాంచెస్ అత్యధికంగా బ్రాంచెస్ ఖచ్చితంగా మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు కూడా బ్రాంచెస్ వచ్చే అవకాశం ఉంది. బలమైన భూములు అయితే ఇంకా ఎక్కువ వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. దాంతోపాటు కాయ సైజు కూడా మనకి మీడియం నుంచి బిగ్ సైజ్ వరకు కూడా ఉండే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని ల్యాండ్ ల్యాండ్ ప్రకారం కొన్ని కొన్ని చేంజ్ అయినా కానీ ఖచ్చితంగా మనకి ఐదు గదులు వచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో కూడా తీయటానికి కూడా అంటే పత్తి తీసుకోవడానికి, పత్తి పిక్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. దీంట్లో మనకి ప్రవర్ధన్ సీడ్స్ రేవంత్లో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా మంచి దిగుబడులు అయితే ఇవ్వడం జరిగింది ఈ విత్తనం వచ్చేసరికి. నెక్స్ట్ మనకి వేదా సీడ్స్లో సదానంద్ కానీ, చంద్రగోల్డ్ కానీ, తడాకా అనేవి ఉన్నాయి. సో ఇవి అన్నీ ఈ మూడు కూడా మంచి దిగుబడులు అయితే ఇవ్వడం జరిగింది. వీటిలో ఏది ఎంచుకున్నా కానీ మనకి మంచి దిగుబడులు అయితే ఇచ్చే అవకాశం ఉంటుంది వేదా సీడ్స్. తక్కువ రోజులు వ్యవధిలో వేసుకోవాలనుకుంటే వేదా సీడ్స్లో ప్లాటినం అనేది ఎక్సలెంట్ వెరైటీ నేను చెప్పదలిచింది. ఇవన్నీ కూడా మనకి టాలరెన్స్ అంటే మనకి తెగుళ్ళనే అన్ని రకాలకు కూడా తట్టుకునే వెరైటీలు, అన్ని రకాలు కూడా సకింగ్ పేస్ట్లు అనేవి కూడా తట్టుకునే వెరైటీలు, ఇవన్నీ నేను సెలెక్ట్ చేసి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి సాయి కృపా సీడ్స్లో దేవరా అనే వెరైటీ, ఇది ఈ సంవత్సరమే మనకి మార్కెట్లోకి రాబోతుంది. ఇందులో సూరజ్ అనే వెరైటీ కూడా ఉంది. కానీ కంపెనీకి సంబంధించి నాకు కొంతమంది తెలిసిన వాళ్ళు ఆ దేవరాకు సంబంధించి are and D ఫోటోలు నాకైతే పెట్టడం జరిగింది. సో అవి ఎక్సలెంట్గా అయితే ఉండడం జరిగింది. సో కాబట్టి నేను దేవరా అనే వెరైటీని మీకు మార్కెట్లోకి నాకు దొరికితే ఖచ్చితంగా తీసేసుకోండి, మంచి దిగుబడులు ఇచ్చే వెరైటీ అని నాకు అనిపించింది. దాంట్లో సూరజ్ అనేది కూడా ఉంది. సూరజ్ దేవరాలో చూసుకుంటే నేను దేవరా వెరైటీని అయితే మీకు సజెస్ట్ చేయగలుగుతా. ఇక వీటితో పాటుగా మనకి మార్కెట్లో వినిపించే పేర్లు అఖండ అని, ధర్మాగోల్డ్ అని, లేకపోతే రణధీర్ అని, కబడ్డీ అని, ఇట్లాంటి చాలా చాలా రకాలు ఏరియాని బట్టి కూడా మనకి పత్తి రకాల విత్తనాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. పత్తి అనగానే చాలా రకాల విత్తనాలు అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. సో నేను వీటన్నిటిలో కూడా కొంచెం రైతుల నుంచి మంచి ఫీడ్బ్యాక్ ఉన్నాయి, రైతులకి మంచి దిగుబడులు ఇచ్చిన వెరైటీలు అయితే నేను చెప్పడం జరిగింది. సో మీ ఏరియాలో కనుక ఏదన్నా ఒక విత్తనం కనుక మంచి దిగుబడిని ఇచ్చి ఉంటే మీరు కనుక ఆ ఫీల్డ్ చూసుంటే వాటి వైపు కూడా మీరు వెళ్ళొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ పత్తి అనేది ఈ సంవత్సరం దిగు ఈ సంవత్సరం పత్తి అనేది కూడా కొంచెం విస్తీర్ణం పెరిగే అవకాశం ఉంది. ఎందుకు అని అంటే మిరపకి సంబంధించి రేట్లు అనేది కొంచెం డౌన్ కావటం, ఏది లావు విత్తనాలు లావులకు సంబంధించి మనకు త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ ఇవన్నీ కూడా లావులు తగ్గిపోవడం, బ్యాడిగి మెయిన్గా తగ్గిపోవడం వల్ల కాటన్ అనేది ఎక్కువగా వేసే అవకాశం ఉంది. కాబట్టి నేను ఈ వీటిల్లో బెస్ట్ సీడ్స్ అయితే మీకు చెప్పడం జరిగింది. ఇంకేదన్నా విత్తనాలు మీ ఏరియాలో కనుక మంచి దిగుబడులు ఇచ్చిన విత్తనాలు ఉంటే కింద కామెంట్ చేయండి. అవి కూడా రైతులు చూస్తారు, రైతులు కూడా తెలుస్తుంది కాబట్టి ఎంతో కొంత ఉపయోగం చేసిన వాళ్ళు అవుతాం మనం. సో ఇది మొత్తానికి కాటన్ సీడ్స్లో బెస్ట్ సీడ్స్. వీడియో నచ్చితే మటుకు లైక్ కొట్టడం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేశారు పోయిన వీడియోకి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా ధన్యవాదాలు. Thank you very much. Bye bye.